హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చికెన్ లెగ్ పీసెస్ ఫ్రై ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు తయారు చేసుకుందాం. నేను ఫైవ్ లెగ్ పీసెస్ తీసుకున్నాను. కొంచెం సాల్ట్ తీసుకున్నాను, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పెరుగు, కొంచెం కార్న్ పౌడర్. ఇప్పుడు తయారు చేద్దాం. నేను ముందుగానే ఒక త్రీ ఫోర్ టైమ్స్ సాల్ట్తో కడిగి పక్కన పెట్టుకున్నాను లెగ్ పీసెస్. ఏమన్నా వాసన ఉండా పోతుంది. గిన్నె తీసుకున్నాను, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, కార్న్ పౌడర్, ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకుందాం. గరం మసాలా ఇవి బాగా పట్టించాలి. పట్టించి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకుంటే ఈ గ్రేవీ అంతా ఈ ముక్కలకి ఇలా అంటుకుంటుంది, బాగా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఒక కడాయి తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చికెన్ లెగ్ పీసెస్ ఫ్రై అయిపోయిందండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.